Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. జగదాత్రి కేదార్లని ఇంట్లోకి తీసుకొచ్చినందుకు యువరాజ్ పైన వైజయంతి నిషి మండిపడుతూ ఉంటారు. ఇక ఏంటండి ఇది, వాళ్ళని ఇంట్లో నుండి గెంటేయడం మన చాలా రోజుల నుండి కల. మీరు కొద్దిసేపు సైలెంట్గా ఉండిపోతే వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోయేవాళ్ళు అని నిషి అంటుండగా, ఉన్నట్టుండి వాళ్ళని ఇంట్లోకి నువ్వెందుకు తీసుకొచ్చావురా అని వైజయంతి కూడా యువరాజ్ని తిడుతూ ఉండగా యువరాజ్ ఇలా అంటుంటాడు, అమ్మా నేను నీ కొడుకుని, అనవసరంగా నేను ఏ తప్పుడు పని చెయ్యను. నా ఫ్రెండ్ నాకు ఒక వీడియో పంపించాడమ్మా, నాలాగే ఒక వ్యక్తి కూడా నా సిచ్యువేషన్నే ఎదుర్కొనేవాడు, నాలాగే కేదార్ లాంటి వాడిని ఇంట్లో నుండి గెంటేస్తే కేదార్ హాస్పిటల్కి వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని ఆ డిఎన్ఏ టెస్ట్ ద్వారా హైకోర్టులో కేసు వేశాడమ్మా. ఆ కోర్టు కేసులో వాడే గెలిచాడు. ఆస్తి పాస్తులు వారసత్వం అన్నీ వాడికే వెళ్ళిపోయాడు. అందుకని కేదార్ కూడా డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని కోర్టులో కేసు వేస్తే నేను నా వారసత్వాన్ని ఆస్తి పాస్తులని కోల్పోతానేమో అన్న భయంతో అలా చేశానమ్మా అని అనగానే కమలాకర్ కూడా అవును వదిన, యువరాజ్ చెప్పేది కూడా నిజమే, ఒక్కసారి ఆలోచించాలి అని అంటూ ఉంటాడు. యువరాజ్ మాత్రం మనసులో మీనన్కి సంబంధించిన విషయాలు వీళ్ళకి కూడా తెలియకూడదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, ఒకసారి వాడు చెప్పేది కూడా విను అని అంటుండగా ఎన్నాళ్ళు ఇలా వాళ్ళని భరించాలి, దాత్రిని భరించే ఓపిక నాకు లేదు అని నిషిక అంటూ ఉండగా మన ప్రయత్నం ఫలించే వరకు ఖచ్చితంగా భరించి తీరాలి అని అంటూ ఉంటాడు యువరాజ్. అవును అని వైజయంతి అంటూ ఉండగా మనం పంపిస్తేనే కదా ప్రాబ్లం, అడుగడుగున వాళ్ళకి అవమానాలని ఎదురు చేస్తూ వాళ్ళంతట వాళ్ళే వెళ్ళిపోయేలా చేద్దాం అని అంటూ ఉంటుంది నిషి. అలాగే అని వాళ్ళందరూ అనుకుంటారు. ఇక మనసులో మాత్రం యువరాజ్ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఆ వీడియోలు వీళ్ళకెక్కడి, పోలీసులు వీళ్ళకెందుకు ఇచ్చారు, మీనన్ బాయ్ అనుమానపడ్డట్టు జేడీకేడి వీళ్ళేనా, కన్ఫర్మ్ చేసుకోవాలి అని అనుకుంటూ స్టేషన్ నుండి కొట్టేసిన కిరణ్ ఫోన్ని బయటికి పట్టుకొచ్చి ఈ ఫోన్లో నుండి కేదార్కి కాల్ చేస్తే ఎవరో తెలిసినట్టు మాట్లాడితే వీడు కూడా పోలీస్ ఆఫీసర్ అన్నట్టు, తెలియనట్టు మాట్లాడితే వీళ్ళకి వాళ్ళకి సంబంధం లేదన్నట్టు అని అనుకుంటూ కిరణ్ ఫోన్ నుండి కేదార్ నెంబర్కి డయల్ చేస్తాడు. హలో అని అనేస్తాడు కేదార్. సార్ నేను మీ ఇంటి బయటే ఉన్నాను, ఒకసారి మాట్లాడాలి రండి అని అంటుండగా అలాగే ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు, పిలిస్తే నేనే వచ్చేవాడిని కదా అని కేదార్ అంటూ వస్తున్నానుండు అని కాల్ కట్ చేసి బయటికి వెళ్ళబోతున్న కేదార్ని ఏమైంది అని జగదాత్రి అడుగుతుండగా కేదార్ కాల్ మొబైల్కి రింగ్ వచ్చింది. కిరణ్ బయటే ఉన్నాడట, నేను మాట్లాడేసి వస్తాను అని అంటుండగా అలాగే అని దాత్రి అంటుంది. ఇక బయటికి వచ్చిన కేదార్ ఫోన్ చేసి మాట్లాడబోతూ ఉండగా క్లాప్స్ కొడుతూ యువరాజ్ బయటికి వచ్చి హాయ్ పోలీస్ ఆఫీసర్ అని అంటూ ఉంటాడు. ఇక కేదార్ షాక్ అవుతూ ఉండగా ఏంటి పోలీస్ ఆఫీసర్, ఎల్ దొంగల్ని పట్టుకునే పోలీస్ ఆఫీసర్లే దొంగల్లాగా దాక్కుంటున్నారంటే ఏం తప్పులు చేస్తున్నారేంటి మీరు అని అంటూ ఇప్పుడే మీ విషయాలన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తా అని యువరాజ్ లోపలికి వెళ్ళబోతుండగా యువరాజ్కి అడ్డంగా జగదాత్రి నిలబడి కోపంగా యాటిట్యూడ్గా యువరాజ్ని చూస్తూ ఉంటుంది. ఏంటి యువరాజ్ ఇది, స్కూల్ టీచర్స్ని మమ్మల్ని పట్టుకొని పోలీసులు అంటున్నావేంటి అని దాత్రి అంటూ ఉండగా లేదు వీడు మాత్రం పోలీస్ ఆఫీసరే, దొంగలాగా మా ఇంట్లో ఉంటున్నాడు, అందుకనే దొంగ నేరాలు మా మీద మోపి మమ్మల్ని స్టేషన్లో పెడుతున్నాడు. ఇంతకు ముందు నేను పోలీస్ ఆఫీసర్లా ఫోన్ చేస్తే ఎవరు ఏంటి అని అడగకుండా తన టీమ్మేట్తో మాట్లాడినట్టు మాట్లాడాడు అని యువరాజ్ జగదాత్రికి చెప్తుండగా జగదాత్రి అయ్యో కేదార్ వచ్చింది నీకోసం అనుకున్నావా, కాదు అదిగో అతని కోసం అని కిరణ్ని చూపిస్తూ ఉంటుంది. అసలు జరిగిందేంటంటే కేదార్ కిందికి రాగానే ఆ కిరణ్ జగదాత్రికి కాల్ చేసి మేడం నేను వస్తున్నాను మీతో మాట్లాడాలి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అప్పుడు జగదాత్రి ఇంతకుముందు కేదార్కి కాల్ చేసావా అని అడుగుతుండగా లేదు ఇప్పుడే మీకే చేస్తున్నాను అని కిరణ్ ఆన్సర్ ఇవ్వగానే ఏదో జరిగింది, ఇంతకుముందు కేదార్కి కాల్ చేసింది ఎవరు, మేం పోలీసులమని ఎవరికో డౌట్ వచ్చింది అని అనుకుంటూ హడావుడిగా కిందికి జగదాత్రి దిగొస్తుంది. కళ్ళతోనే కేదార్కి సైగ చేస్తుంది. కిరణ్ని చూసి అక్కడ యువరాజ్ తటపటాయిస్తూ ఉంటాడు. అదిగో అతన్ని పిలిస్తేనే వచ్చాడు అని జగదాత్రి బుకాయిస్తూ ఉంటుంది. లేదు నేను ఫోన్లో మాట్లాడాను అని అంటూ ఉండగా నువ్వెవరితో మాట్లాడావు, అసలు నువ్వెందుకు వచ్చావు అని కిరణ్ని అడుగుతుండగా మీ తమ్ముడు పోలీస్ స్టేషన్ నుండి నా ఫోన్ ఎత్తుకొచ్చాడు, పెద్దింటి వాళ్ళు కదా కంప్లైంట్ ఇస్తే పరువు పోతుందని మిమ్మల్ని అడగడానికి వచ్చాను అని కిరణ్ అంటూ ఉండగా లేదు ఇది నా ఫోనే, నేను ఎవరి మొబైల్ దొంగతనం చేయలేదు అని యువరాజ్ అంటూ ఉంటాడు. నా దగ్గర సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది మేడం అని చెప్పేస్తాడు కిరణ్. ఇక ఏంటి యువరాజ్ ఇది, ఫోన్ దొంగతనం చేస్తావా అని అంటుండగా లేదు నేను ఎవరి ఫోను దొంగతనం చేయలేదు అని యువరాజ్ అంటుంటాడు. అయితే ఆ ఫోన్ వెనకాల చూడకుండా ఆ మొబైల్ పేరు చెప్పు అనగానే తడపడుతూ ఉంటాడు యువరాజ్. ఇక కేదార్ ఆ మొబైల్ని తీసుకొని కిరణ్కిచ్చి సారీ చెప్పి ఎటువంటి దొంగతనాలు ఎప్పుడు చెయ్యకు అని అంటూ దాత్రి కేదార్లు వెళ్ళిపోతారు. ఇక యువరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు, నేను ఫోన్ చేసినప్పుడు మాట్లాడింది కేదారే, మరి ఇప్పుడు ఇతను అంటున్నారేంటి, సంథింగ్ మిస్సింగ్ అని అనుకుంటూ ఉంటారు. ఇక రాత్రిపూట దాత్రి కేదార్లు యువరాజ్ ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. యువరాజ్ ఇలా అనుకుంటూ ఉంటాడు, వీళ్ళ ఆలోచనలు, వీళ్ళు బయటికి వెళ్ళే తీరు, వీళ్ళ డిసిప్లిన్ అంతా పోలీసోళ్ళలాగా ఉంది. కానీ టీచర్స్ అంటూ మా వీళ్ళ ప్రతి అడుగు కనిపెట్టాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వీళ్ళు కనుక పోలీసోళ్ళు అయితే వీళ్ళని ఇంట్లో నుండి గెంటేయడం చాలా సులువు అని యువరాజ్ ఆలోచిస్తూ ఉండగా మనం వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయాలి, మన పైన అనుమానం వచ్చింది అని దాత్రి అంటుండగా నా పైన మాత్రం అనుమానం వచ్చేసింది, మనం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండి తీరాలి, యువరాజ్ ప్రతి అబ్జర్వేషన్ని మనం గమనించాలి అని దాత్రి కేదార్లు అనుకుంటూ ఉంటారు. ఇక అలా తెల్లవారిపోతుంది. ఇక కౌశికి హాల్లోకి వస్తూ ఉండగా సుధాకర్ వైజయంతి లోపల నుంచి రూమ్లో నుంచి వస్తూ కౌశికి, జగదాత్రి, కేదార్, అమ్మా నిషి, యువరాజ్ అని అంటూ తమ్ముడు అని అందరినీ పిలుస్తాడు. ఏంటి అని అందరూ అడుగుతుండగా మన family friend high court judge Bharathi గారు తెలుసు కదా, భారతీదేవి గారు ఇప్పుడు లంచ్కి వస్తున్నారు, వంటలు ప్రిపేర్ చేయండి అని అంటూ సుధాకర్ అందరినీ హెచ్చరిస్తూ ఉండగా అవునా ఇప్పుడెందుకు వస్తున్నారు అని అంటుండగా నార్మల్గానే విజిట్కి అని కౌశికి చెప్తాడు సుధాకర్. ఇక వైజయంతి దాత్రి కేదార్లని మొన్నటిలాగా హోమ్ మినిస్టర్ ముందు ఎక్స్ట్రాలు చేసి మా పరువు పోగొట్టకండి అని అంటుండగా అలాగే అత్తయ్య గారు అని అంటుంది జగదాత్రి. ఇక నిషి ఆవిడ ముందు అత్తమ్మ మామయ్య అంటూ పిలవకు అని వార్నింగ్ ఇవ్వగానే అలాగే అంటుంది దాత్రి. ఇక బుకే తెప్పించమని యువరాజ్కి సుధాకర్ చెప్తాడు. ఇక కౌశికి జగదాత్రి దగ్గరికి వెళ్ళి నువ్వు వంట బాగా చేస్తావు కదా, హైకోర్టు జడ్జి కదా, నువ్వు అన్ని రకాల మంచి వంటలు చేయి అని అనగానే అలాగే అంటూ దాత్రి వెళ్ళగానే కేదార్కి నిషి మాటలకి బాధపడకు అని చెప్తూ ఉంటుంది. అలాగే అని కేదార్ కూడా అంటాడు. ఇక భలే మంచిగా వార్నింగ్ ఇచ్చావమ్మి అని వైజయంతి నిషితో అంటుండగా లేదంటే అత్తయ్య మామయ్య అని జడ్జి ముందు పిలిస్తే మనం కోర్టులో వాళ్ళని కొడుకు కోడలుగా ఒప్పుకున్నట్టే కదా అని నిషి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సెక్యూరిటీతో సహా భారతీదేవి గారు అక్కడికి వస్తారు. ఇక ఆవిడ గారు రాగానే అందరూ స్వాగతం పలుకుతూ ఉంటారు. సుధాకర్ అయితే బొకే ఇచ్చి స్వాగతం పలుకుతూ ఉండగా ఎలాగున్నావు సుధాకర్, కౌశికి, వైజయంతి గారు అని అంటూ అక్కడే ఉన్న దాత్రి కేదార్లని చూస్తూ హలో కే అని అనబోతూ ఉండగా దాత్రి అడ్డుపడి అతను నా భర్త కేదార్, సుధాకర్ వాళ్ళ కొడుకు కాదు, అదిగోండి అక్కడున్నాడు సుధాకర్ గారి కొడుకు యువరాజ్ అని చెప్తూ ఉంటుంది జగదాత్రి. ఇక ఒక్క నిమిషం ఆలోచించిన భారతీదేవి అంటే వీళ్ళింకా అండర్ కవర్లోనే ఉన్నారన్నమాట, నోరు జారలేదు అని భారతీదేవి అనుకుంటూ ఉండగా తెలిసినట్టు పలకరించిందేంటి కే అని కూడా అంది, ఏదో మిస్సింగ్ అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక యువరాజ్ని భారతీదేవి పలకరిస్తుంది. ఇక ఆవిడని గౌరవంగా తీసుకెళ్లి లోపల కూర్చోబెడతారు. ఇక అసిస్టెంట్కి కాల్ చేసి గిఫ్ట్స్ని తీసుకురమ్మని భారతీదేవి చెప్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ఫార్మాలిటీస్ ఎందుకు మన ఫ్యామిలీలో అని సుధాకర్ అంటూ ఉండగా, ఫార్మాలిటీస్ కాదు, సాంప్రదాయాలు ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. నువ్వు నీ కొడుకు పెళ్ళికి పిలిచావు, నీ బిడ్డ పెళ్ళికి పిలిచావు, కానీ నాకు టైం లేక రాలేదు. ఇప్పుడు కొత్త బట్టలైనా పెట్టాలి కదా అని భారతీదేవి అంటూ ఆ గిఫ్ట్ ప్యాకెట్లని యువరాజ్కి నిషికి ఇస్తుంది. ఆ తర్వాత దాత్రి కేదార్లని చూస్తూ ఇలా రామ్మ, నీ పేరేంటి అని అడుగుతుండగా జగదాత్రి అని చెప్తూ ఉంటుంది. మీరు కూడా కొత్తగా పెళ్ళైన జంటల్లాగా ఉన్నారు కదా, మీరు ఇలా రండి అని అంటూ ఆ గిఫ్ట్ ప్యాకెట్లని ఇస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను తెచ్చింది మీకు సూట్ అవ్వవు, కానీ మరో అవతారానికి సూట్ అవుతాయి అని భారతీదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మీనన్ నుండి యువరాజ్కి కాల్ రావడంతో భయపడుకుంటూ బయటికి వెళ్తాడు. యువరాజ్ అని మీనన్ అంటూ ఉండగా చెప్పండి బాయ్ అని భయపడుతూ అంటుంటాడు యువరాజ్. నీతో నాకు కాస్త అవసరం పడింది అని అంటుండగా మీరు ఆర్డర్ వేయాలి, రిక్వెస్ట్ చేయకూడదు అని యువరాజ్ అంటుంటాడు. నాకు అదే కావాలి, నా భవిష్యత్తు మీ ఇంట్లో ఉంది. నా పైన ఎంక్వైరీ కమిషన్ వేసిన Bharati Devi high court judge lawyer మీ ఇంటికి వస్తుందన్న నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ మీ ఇంటికి వచ్చిన ఆవిడ ఆవిడింటికి వెళ్ళకూడదు, నా డెన్కి రావాలి అని అంటూ ఇది నా ఒక్కని భవిష్యత్తే కాదు, మన టీం భవిష్యత్తు నీ ముందుంది అని అంటుండగా అలాగే బాయ్, నేను ఖచ్చితంగా ఆ పని చేస్తాను అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక యువరాజ్ మీనన్ల నుండి భారతీదేవి గారిని జేడీకేడి ఎలా కాపాడతారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.